ఎవరిది భూమి? జగన్ తాత ఇచ్చాడా మీకు? వాళ్ళ నాన్న ఇచ్చాడా మీకు? వాళ్ళ అవ్వ ఇచ్చిందా మీకు? ఎవరిది భూమి? మీ భూమి.
ఉమ్మడి ప్రకాశం జిల్లాలో దర్శి కొంచెం కీలకమైన నియోజకవర్గం అని అందరికీ తెలుసు. ఈరోజు టీడీపీ అధ్యక్షులు, పార్టీ నాయకులు చంద్రబాబు నాయుడు గారు ఈరోజు దర్శిలో మీటింగ్ పెట్టడం జరిగింది. ఈయన కొన్ని మీటింగ్లు హాస్యాస్పదంగా ఉన్నాయి. ఎందుకంటే చేసిన పనుల్ని మళ్ళీ చేస్తానని చెప్పేసి చెప్తున్నారు. అంటే వాళ్ళకున్నటువంటి మేనిఫెస్టోలో ఆ సూపర్ 6 అనేది ఏదైతే ఉందో వాటి గురించి చాలా తక్కువ చెప్పి, మెయిన్గా అంటే ఈ మధ్య అక్కడ నడికూడి శ్రీకాళహస్తికి రైల్వే లైను నడికూడి నుంచి దర్శి వరకు కంప్లీట్ అయింది. ఆ డెమో ట్రైన్స్ కూడా తిరుగుతున్నాయి అన్నమాట. సో ఈ క్రమంలో దాన్ని ఆయన చూశారు అనుకుంటాను, దాని గురించి మాట్లాడారు. నేను రైలు దర్శికి తీసుకొస్తాను, దర్శి నుంచి ఇటు కూడా మొత్తం క్లియర్ చేపిస్తాను అని చెప్పేసి ఆ విధంగా మాట్లాడుతున్నారు. ఇది ఎంత హాస్యాస్పదంగా ఉందంటే, ఒక ఎన్నికల మేనిఫెస్టోని ఒకటి పెట్టుకొని ఆ మేనిఫెస్టోని ఆ ప్రజలకు అందించాలనే ఉద్దేశంతో మీటింగ్ పెట్టి ఆ మేనిఫెస్టోలో ఏమున్నాయి, అవి ఏ ఏ కులాలకి ఏ జన సమీకరణకు సంబంధించి ఎంతవరకు మేము చేయగలం, ఇదిగో ఇంతవరకు చేస్తామనే హామీస్ కానీ ఆ మేనిఫెస్టోలో ఉన్న విధంగా కానీ చెప్పకుండా అక్కడ క్షేత్రస్థాయిలో ఏవైతే కంటికి కనిపించిందో అవి మేము చేస్తామని చెప్పడం అనేది కొంచెం హాస్యాస్పదంగా ఉంది, కొంచెం బాధగా కూడా ఉంది. ఎందుకంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో దళితులకు సంబంధించి చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, అంటే ప్రజెంట్ జగన్మోహన్ రెడ్డి గారు నిన్నటి వరకు ఉన్నారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు దళిత స్కీములన్నీ కూడా మార్చేసి అందరం సమానం అని చెప్పేసి పెట్టేశారు. మరి గ్రౌండ్ స్థాయిలో ఒక రూరల్ ప్రాంతంలోకి వెళ్ళి ఒక పల్లె ప్రాంతాల్లోకి వెళ్తే అందరం సమానం అంటే ఒప్పుకుంటారండి ఆంధ్రప్రదేశ్లో? అసలు భారతదేశంలో కులం లేదు, అందరం సమానం అంటే ఒప్పుకుంటారా? కానీ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం అందరం సమానం అని చెప్పేసి అన్ని స్కీములు సమానంగా పెట్టారు. ఆయన కాపు నేస్తం పెడతాడు, దళిత నేస్తం ఉండదు. బీసీ నేస్తాలు పెడతాడు, దళిత బహుజనులకి ఏముండదు. ఎస్సీ ఎస్టీ పథకాలు మొత్తాన్ని నిర్వీర్యం చేశాడు. వాటి గురించి నేను వాటిని మెరుగుపరుస్తాను, మీకు ఎక్కువ ఇస్తాను, ఇంకా ఎక్కువ లబ్ధి చేకూరుస్తాను, అవసరమైతే మిగతా పథకాలనైనా కొంచెం స్లో చేసి ఆపి ఎక్కువ పర్సెంట్ అంటే నేనేదో కేవలం దళితులకే చేయమనేది కాదు, ఎక్కువ జనాభా ఉన్నారు కాబట్టి ఎక్కువ వాళ్ళకి చెందాల్సినటువంటి లబ్ధి అనేది ఎక్కువ చెందాలి. దాన్ని దృష్టిలో పెట్టుకొని మాట్లాడకుండా రైళ్లు వేపిస్తాను, వేసిన రోడ్లు మళ్ళీ వేపిస్తాను, లేకపోతే ఆ రోడ్లు ఆ ట్రైన్స్ పీకేసి మళ్ళీ కొత్త వేపిస్తానని చెప్పడం అనేది చాలా హాస్యాస్పదంగా ఉంది. జనం అందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ఎంత సిల్లీగా మాట్లాడుతున్నారంటే, ఒక ఆయన ఏమో నా ఎస్సీ నా బీసీ నా ఎస్సీ నా ఎస్టీ నా బీసీ నా మైనార్టీస్ అంటాడు, వాళ్ళందరినీ చంపి డోర్ డెలివరీ చేస్తాడు. ఈయనేమో ఎస్సీలో పుట్టాలి, ఎస్సీలో ఎవరు పుట్టాలనుకుంటారని ఈయన మాట్లాడతాడు. ఈయన మాత్రం నేను అన్నీ చేస్తానంటాడు. ఉన్నటువంటి మేనిఫెస్టోలు చదవండి బాబు అంటే దాన్ని వదిలేసేసి అనవసరమైన విషయాల గురించి మాట్లాడతారు. అంత భారీ మీటింగ్ పెట్టేసి అంత జనాభా వస్తే ఆయన మాట్లాడేది చాలా హాస్యాస్పదంగా ఉంది. ఇక పోతే ఇక జగన్మోహన్ రెడ్డి గారు కూడా అంతే. ఎందుకంటే ఇప్పుడు ఎలక్షన్ సమయం కాబట్టి ఏం చెప్పాలో అర్థం కాదు, కన్ఫ్యూజ్ అయిపోతా ఉన్నారు. ఉన్నటువంటి మేనిఫెస్టోలు పక్కన పెట్టేసి వాళ్ళని విమర్శించడం వీళ్ళని విమర్శించడం ఇదే పనిగా పెట్టుకున్నారు. కానీ ఓటు అనేది చాలా పవిత్రమైంది, చాలా గొప్పది. అది ఎడ్యుకేషన్ ఓట్ అనేది వెపన్ లాంటిది. దాన్ని చాలా జాగ్రత్తగా వాడాలి. జాగ్రత్తగా వాడితే జనాలు అనేది చాలా బాగుంటారు. మరి దీన్ని దృష్టిలో పెట్టుకుని అందరూ కూడా రేపు మంచి నాయకత్వానికి మంచి అభ్యర్థులకి ఓట్ చేయండి. అదేవిధంగా మోసపూరితమైన హామీల్ని ఎవరు కూడా నమ్మొద్దు. నెరవేర్చగలిగేటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో అటువంటి మేనిఫెస్టోలుగా చూసి ఓట్లు వేయమని చెప్పి. Thank you.